ఇక ఇదేంటంటే మనుధర్మశాస్త్రం రాసిన ప్రకారమే అక్కడ ఉన్న మనవారు అని ఎక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు అసలు అంటే పాడుతుంటే అంటే భావాద సిద్ధాంతం. అక్కడ ఉన్న మనవారు మమ్ము చాలా అడిగితే, అక్కడ ఉన్న మనవారు మమ్ము చాలా అడిగితే మా వందనమాని చెప్పమ్మో మాయమ్మ ఆయలమ్మ,
మా వందనమాని చెప్పమ్ము మాయమ్మ ఐలమ్మ,
ఆయలమ్మో మా వందనమాని చెప్పమ్మో మాయమ్మ ఐలమ్మ, మా వందనమాని చెప్పమ్మో.
మాయమ్మో ఐలమ్మ.
అరే సుక్కాలాంటి సుక్కల్లో లక్షలాది సుక్కల్లో, సుక్కాలాంటి
సుక్కల్లో లక్షలాది సుక్కల్లో,
నువ్వు ఏ సుక్కాల ఉన్నావో మాయమ్మ ఐలమ్మ, నువ్వు ఏ సుక్కాల ఉన్నావో.
మాయమ్మో ఐలమ్మ.
ఇట్లా ప్రతి అంటే అంత భావత సిద్ధాంతం ఏదైతే ఉందో దాని మీద ఎక్కువ పాటలు అన్నాడు. ఆ తర్వాత ఏం పాడుతుంటామంటే చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా అంటే అంత నిరాశవాదానికి సంబంధించింది. అరే తానే ఇచ్చి ఉన్నాడు తానే తీసుకు అంటే ఎవడు తీసుకున్నాడు ఎవడు ఇచ్చిండు అసలు అంటే ఇవన్నీ కూడా అట్లా పాడుతున్నాం. తానే ఇచ్చి ఉన్నాడు తానే తీసుకున్నాడు, చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, అరే చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, చాలు చాలు
వీళ్ళిద్దరిని ఒక ఫోటో తీసిన వీళ్ళిద్దరు తీసినా ఆయన తీయను.
గమ్మత్ ఏంటంటే మనేమో తెచ్చినాడు వాడు, మనేమో తెచ్చినాడు ఒక బొమ్మనేమో చేసినాడు, మనేమో తెచ్చినాడు ఒక బొమ్మనేమో చేసినాడు, ఆయుసు పోసినాడు ఆటలాడించినాడు.
చినాడు బొమ్మ చేసినాడు.
చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, అరే జీవమా అరే జీవమా చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, అరే చాలు చాలు జీవాత్మ.
చాలు చాలు జీవాత్ముడ ఏడువాకుమా, చాలు చాలు జీవాత్మ ఏడువాకుమా.
సతిపతులిద్దారు సరసములాడంగా, సతిపతులిద్దారు సరసములాడంగా, పుట్టేన ఒక కొడుకు సుఖ దుఃఖముల కొడుకు.
సచి బతుకులితారు సత్సంగా.
చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, అరే చాలు చాలు జీవాత్మ తానే ఇచ్చి ఉన్నాడు తానే తీసుకున్నాడు, తానే ఇచ్చి ఉన్నాడు తానే తీసుకున్నాడు, చాలు చాలు జీవాత్మ ఎడువాకుమా, అరే చాలు చాలు.
అంటే ఇట్లా ఏదైతే మనుధర్మశాస్త్రం రాసిందో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎందుకు ఈ కళలు ఈ రచనలంతా కూడా వాళ్ళు మన మట్టి వర్గం చేతుల్లోకి ఎందుకు తీసుకొచ్చిండ్రు అంటే సజీవంగా ఉంటాయి పాటలే కానీ ప్రతి కానీ. శ్రీరాముడు కావచ్చు, సీత కావచ్చు, పేద వర్గాలకు సంబంధం లేదు. కానీ మన పేద వర్గాలు ఏం చేస్తారు? శ్రీరాముడు సీత ఉయ్యాలో వనవాసం పోయిండు ఉయ్యాలో, శ్రీరాముడు సీత ఉయ్యాలో వనవాసం పోయిండు, సీతమ్మ వారిని ఉయ్యాలో రావణాసురుడు ఉయ్యాలో,
ఉయ్యాలో, సీతమ్మ వారిని ఉయ్యాలో, రావణాసురుడు ఉయ్యాలో,
అరే రావణాసురుడు ఉయ్యాలో ఎత్తుకొని పోయిండే ఉయ్యాలో, రావణాసురుడు ఉయ్యాలో.
ఎత్తుకొని పోయిన ఉయ్యాలో.
అసలు మనకు సంబంధం లేదు, ఆ రాముడు సంబంధం లేదు, సీత సంబంధం లేదు. ఎందుకు పాడుతున్నారు అంటే ఆ సబ్జెక్ట్ అంతా ఈ మట్టి వర్గాల చేతిలోకి తీసుకపోతే సజీవంగా ఉంటాయి అని ప్లాన్ చేసి తీసుకొచ్చారు వాళ్ళని. కాబట్టి ఇప్పుడు అన్నీ చూడండి మీరు పాటలన్నీ మొత్తం మన మట్టి వర్గాల చేతుల్లోనే ఉంటే మట్టి వర్గాలే మొత్తం పాటలు పాడుతుంటారు చూడండి మీరు. అయితే లేకపోతే నీకు సరిగమ పదని అని చెప్పేసేసి ఆ బ్రాహ్మణిజం సంబంధించినది ఏదైనా పాట పాడితే ఆ నోరు తిరగది, ఎవడు పాడు. కాబట్టి ఏదైతే జానపద గీతాలు సజీవంగా ఉన్నాయో మన వర్గానికి అక్కడ తీసుకొచ్చింది. కాబట్టి మనుధర్మశాస్త్రం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసేస్తే మళ్ళా మన వర్గాలే, మన వర్గాల చేతుల్లోనే ఆ ధర్మశాస్త్రం మొత్తము మనం ఇంప్లిమెంట్ చేస్తున్నాం. మనం ఇక్కడ ఈ మీటింగ్ ఏదైతే ఉందో ఒక కొత్తగా ఒక మంచి ఉపయోగకరమైన మీటింగ్ ఇది. ఎందుకంటే అంబేద్కరు ఇంకోటి ఒక్కటి ఏంటంటే ఇక్కడ శ్రీకాంత్ ఒక మంచి పని చేసిండు. నేను నాలుగు ఐదు సార్లు చదివిన పుస్తకం కుల నిర్మూలన పుస్తకం అంబేద్కర్ రాసింది. ఆ పుస్తకాలు అందరికీ ఇస్తున్నాడు. అదొక సంతోషకరమైన విషయం, అందరు చదవాలనేది నేను ఈ తరపున విజ్ఞప్తి చేస్తున్నా. చదువు చదివి ఉండొచ్చు అందరూ, ఒకవేళ చదవని వాళ్ళు ఎవరన్నా ఉంటే చదువుతారనేది నేను మనవి చేస్తున్నాను మీకు అందరికీ. కాబట్టి ప్రతి విషయం మీద కూడా మేము పాటలు మహిళలకు వచ్చేవరకైతే ఇక గద్దె రాసిన పాట మీకు తెలిసిందేనా. నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినది ఓలచ్చ గుమ్మడి,
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినది ఓలచ్చ గుమ్మడి.
మొగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి.
మొగుడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి, అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి.
ఇట్లా గద్దె రాసిన పాటలు కావచ్చు, తర్వాత మేము కూడా చాలా పాటలు రాసినాము. హిందీ పాటలు కూడా చాలా రాయడం జరిగింది. कैसे है तेरा जन्म बैना जिंदगी भर रोना ही रोना, कैसे है तेरा जन्म बैना जिंदगी मैं रोना ही रोना, भाई मैं तेरा सुन लो कहना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। जब तू लड़की बनकर आई, नाराज पिता माँ कोई कोई, सबको चाहिए लड़के पे लड़का, तेरे कारण दिल पिता का धड़का। खून बहती पैसा चाहिए, दहेज मांगा कहाँ से आई, इसी कारण तू बनी फसाना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। जब तेरी किसी से हो गई शादी, पति के घर में बन गए कैदी, सास ससुर की ताने से सुनकर देवर ननद की बनी तू नौकर, शौहर ने जब भी देखा है हंसकर, कैदी किया तुझे माँ बनाकर, तू बनी बच्चों का कारखाना, तू बनी बच्चों का कारखाना मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना, क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। बाइबिल कुरान धर्मशास्त्र ने अभागन जैसे जहर पिलाया, धनवानों की बाजारों में सस्ते महंगा चीज बनाया,
सस्ते महंगा चीज बनाया,
धनवानों की बाजारों में सस्ते महंगा चीज बनाया, सस्ते
सस्ते महंगा चीज बनाया।
तेरे दर्द को धर्म न जाना मेरी बहना, अरे क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना, अरे क्यों है ऐसा समझ लेना मेरी बहना, ओ मेरी बहना। అయితే చాలా చెప్పనికి ఉన్నది కానీ పెద్దలందరూ మాట్లాడవలసి ఉన్నది. అందుకోసమే శ్రీకాంత్ ఏదైతే ఇప్పుడే ఆయన ముఖపరిచయం అయింది నాకు, మీడియా దారినే ఆయన చూడడం జరిగింది. కాబట్టి ఈ తల్లి ఏదైతే ఉందో ఉద్యమకారులను ఒక్కొక్క తల్లి, మన ఇప్పుడు అన్న మాట్లాడినట్టు ఒక్కొక్క తల్లి ఒక్కొక్క ఉద్యమకారుని సమాజానికి ఇస్తుండ్రు. వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అనేది కూడా నేను ఆయనము కూడా మరొకసారి సంతాపము, ఆమెకు జోహార్ జరుపుతూ వాళ్ళ కుటుంబాన్ని కూడా సంతాపం తెలియజేస్తూ నేను ఇంతటితో నాది ముగిస్తున్నాను.
రమేష్ అశోక్ అన్న, అశోక్ అన్నతో మాట్లాడచ్చు.
Thank you అన్న.
పెంటపర్తి అశోక్ అన్న, పెంటపర్తి అశోక్ అన్న.
ఇప్పుడు.